హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో నేను చాలాసార్లు చెప్పాను మీకు, యాక్చువల్గా ప్రతి స్టూడెంటు మన కోచింగ్ సెంటర్ ద్వారా ఉద్యోగం రావాలని నా కోరిక. సో అది వస్తుందా లేదా తర్వాత విషయం, ఓకేనా. నా ప్రయత్నం ఏంటంటే మీకు ఉద్యోగం రావడానికి ఎలాంటి క్లాసెస్ ఇవ్వాలి, తర్వాత ఎలాంటి ఎగ్జామ్స్ ఇవ్వాలి, ఎలాంటి నోట్స్ ఇవ్వాలి. కొందరు పిల్లలకు reference books 5000 rupees standard books కూడా ఫ్రీగా ఇచ్చాను నేను యాక్చువల్గా. సో ఉద్యోగం రావడానికి ఎలాంటి ప్రయత్నం నరసింహ అకాడమీ నుండి చేయాలో నేను చేస్తున్నాను యాక్చువల్గా. కానీ ఎందుకు చేస్తున్నారు సార్ అంటే, నేను చాలా వీడియోలు చెప్పాను. నేను కోచింగ్ సెంటర్, నేను ఐఏఎస్ ప్రిపేర్ అయినప్పుడు కోచింగ్ సెంటర్లో పడ్డ బాధలు అంతా ఇంత కాదు. అన్ని డబ్బులు వేస్ట్ చేసి నేను తర్వాత దాన్ని ఏమంటారు నా యొక్క గమ్యాన్ని చేరుకోలేకపోయాను. అందుకనే మిమ్మల్ని దాన్ని ఏమంటారు, మీరు ఎలాంటి డబ్బులు ఆఫ్లైన్లో కోచింగ్ 10,000, 5,000, 20,000 పెట్టి కోచింగ్ పోకుండా, సో ఆన్లైన్లో కూడా 5,000, 10,000 కోచింగ్ వినకుండా జస్ట్ నేను 100 రూపీస్కి మొన్నటి వరకు ఇచ్చాను. కానీ ఈ ఒక్క రోజు మాత్రమే కొందరు పిల్లలు రిక్వెస్ట్ చేశారు, ఈ ఒక్క రోజు మాత్రం రూపీస్ 49 రూపీస్కే, రూపీస్ 49కే నేను గ్రూప్ 2 కానివ్వండి, గ్రూప్ 2 కానివ్వండి, 3 కానివ్వండి, తర్వాత సచివాలయం కానివ్వండి, సో సచివాలయం, ఈ మూడు కోచింగ్లు కేవలం దాన్ని ఏమంటారు, ఏ కోచింగ్ అయినా పర్లేదు, మీకు నచ్చింది తీసుకోండి. సెక్రటరీ కానివ్వండి, ఓకేనా. సో మీకు నచ్చిన ఏ కోచింగ్ అయినా మేము 49 రూపీస్కే ఇస్తాం. ఓన్లీ ఈ రోజు మాత్రమే ఇస్తాను. సో దీనిలో స్పెషల్ ఏంటి సార్, ఈ 49 రూపీస్కి ఏం సార్ ఒక డౌట్ వస్తుంది ఫస్ట్, 49 రూపీస్కి ఏమొస్తుంది సార్? మీకు ఏమొస్తుందో లేదో కానీ నాకు మాత్రం 49, 49, 49 ఒక 1000 అడ్మిషన్స్ అయినాయి అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను, ఓకేనా. యావరేజ్గా 50 రూపీస్ వేసుకోండి, ఓకేనా. 50 రూపీస్ వేసుకుంటే 1000 ఇంటూ 49 ఎంత అవుతాయి అంటే నాకు 50,000 అవుతాయి. మీకు ఎంత అవుతాయి, మీకు వాల్యూ ఉంటుందో లేదో కానీ, సో దాని ద్వారా ఆ 49 రూపీస్ని బట్టి మీరు కోచింగ్ తీసుకోవడం ద్వారా మీకు లైఫ్ అయితే ఉంటుంది, ఓకేనా. మీరు ఎక్కడైనా కోచింగ్ వినండి, కానీ నరసింహ అకాడమీలో మాత్రం క్లాసెస్ తీసుకోండి, క్లాసులు వినండి, నోట్స్ రాసుకోండి, షార్ట్ నోట్స్ ఇస్తాం మేము. స్పెషల్ ఏంటంటే స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో క్లాసులు చేపిస్తాం. ఫస్ట్ స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ దాదాపుగా నేను చెప్పాను ఇంతకుముందు, దాదాపుగా నేను 10 లక్షలు పెట్టి క్లాసులు చెప్పిస్తున్నాను. మొత్తం ఓవరాల్గా నాకు అయ్యే ఖర్చు 10 లక్షలు. ఒకట్లు పదులు వందలు వేలు 10,000 లక్ష 10 లక్షలు, నాకు యావరేజ్గా అయ్యే ఖర్చు 10 లక్షల రూపాయలు స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో. మొత్తం ఎన్ని క్లాసులు ఇస్తామంటే 1500 క్లాసులు ఇస్తాం. మొత్తం ఎగ్జామ్స్తో కలిపి 1500 క్లాసులు ఇస్తాం క్లాసులు. తర్వాత దాంతోపాటు ఇంకేమి ఇస్తారు సార్, ఇదేనా ఇంకేమైనా ఉందా అంటే షార్ట్ నోట్స్ ఇస్తాం. మీకు ఎగ్జామ్స్ ముందు పీడిఎఫ్లో షార్ట్ నోట్స్ ఇస్తాం. సో మీరు ఎగ్జామ్స్ ముందు దాని ఏమంటే రెఫర్ చేసుకోవడానికి ఇవి చాలా పనిచేస్తాయి. చాలామంది పిల్లలు ఏంటంటే షార్ట్ నోట్స్ రాసుకోరు. సో దానివల్ల ఏమవుతుందంటే ఉద్యోగం రావడానికి స్కోప్ తక్కువ ఉంటుంది, రివిజన్ చేసుకోవడానికి టైం ఉండదు. షార్ట్ నోట్స్ రాసుకోవడం వల్ల ఎగ్జామ్స్ ముందు ఓ 15 రోజుల ముందు ఒక సబ్జెక్ట్ 2-3 రోజులు తిప్పి చూసుకోవడానికి ఈ షార్ట్ నోట్స్ పనిచేస్తాయి. వాటితో పాటు స్టడీ మెటీరియల్ కూడా ఇస్తాం. యాక్చువల్గా స్టడీ మెటీరియల్ మెటీరియల్ కూడా మేము ఇస్తాం. యాక్చువల్గా మీకు కొన్ని ఎక్స్ట్రా మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము. సో అవి సప్లిమెంటరీగా మీకు పనిచేస్తాయి, మీకు షార్ట్ టైం ఉన్నప్పుడు చదువుకోవడానికి. సో ఇంకొంచెం సబ్జెక్ట్ పైన గ్రిప్ రావడానికి మీకు అది ఇస్తాం. వీటితో పాటు కొందరికి ఫ్రీగా ఏం చేస్తున్నామంటే స్టాండర్డ్ బుక్స్ ఇస్తున్నాం. స్టాండర్డ్ బుక్స్ ఇవి ఎంత కాస్ట్ ఉంటాయంటే దగ్గర దగ్గర 5000 రూపీస్ కాస్ట్ ఉంటాయి. సో ఇది ఎవరైతే మా కోచింగ్ సెంటర్లో rupees 5000 polity Lakshmikanth, geography Ramanaraju, history Seenaiah, economy Chiranjeevulu sir, తర్వాత science and technology winner publication sociology Shravan sir, తర్వాత AP economy ISN Raju, AP history Joginaidu, తర్వాత ఏపీ జాగ్రఫీ రమణరాజు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి current affairs Shine India roundup, next arithmetic reasoning Puppala Shivaji. So ఈ బుక్స్ మేము ఇస్తాం. సో ఇవన్నీ నేను ఎందుకు ఇస్తున్నానంటే ఒకే ఒక లక్ష్యం, మీకు ఉద్యోగం రావడం. మీకు ఉద్యోగం రావడమే నా లక్ష్యం, ఉద్యోగం రావడం నా లక్ష్యం అంతే, ఓకేనా? సో మ్యాక్సిమంగా ఫర్ సపోజ్ 1 లక్ష నోటిఫికేషన్స్ వచ్చాయనుకోండి, 1,00,000 నోటిఫికేషన్స్ వచ్చాయి, దీనిలో 10% 10,000 స్టూడెంట్స్ నా స్టూడెంట్స్ ఉండాలి. ఇదే నా కోరిక. యాక్చువల్గా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, సో ఒక 10% స్టూడెంట్స్, 1 లక్ష ఉద్యోగాలు వస్తే దానిలో 10,000 మంది నా స్టూడెంట్స్ ఉండాలి, అదే నా కోరిక. సో కాబట్టి నా కోరికను మన్నిస్తారని నేను అనుకుంటున్నాను. సో దయచేసి మీరు ఎక్కడైనా కోచింగ్ ప్రిపేర్ అవ్వండి. నేను ఈరోజు ఇచ్చే ఆఫర్ 49 రూపీస్కే నేను ఇస్తున్నాను, 49 రూపాయలకే. 49 రూపాయలకి ఏమి రాదు, కానీ నేను మీకు భవిష్యత్తుని ఇస్తాను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? కొందరు ఏంటంటే నిరాశ నిస్పృహల్లో ఉన్నారు, ప్రయత్నించండి, మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది, నేను హామీ ఇస్తున్నాను, ఓకేనా? చాలామంది కొన్ని వేల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ నేను ఎంప్లాయ్ చేశాను. నేను మిమ్మల్ని ఎంప్లాయ్ చేయడం పెద్ద విషయం కాదు నాకు. సో మేమిచ్చే క్లాసెస్, ఓకేనా? ఇంకోటి కూడా చెప్తాను. యాక్చువల్గా వాట్సాప్ ఛానల్ ఉంటుంది మాకు, ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ నేను. వాట్సాప్ ఛానల్ ఉంటుంది మాకు, వాట్సాప్ ఛానల్ మీకు daily current affairs WhatsApp channel, daily current affairs, కొన్ని ఎగ్జామ్స్ కూడా, current affairs and exams కూడా కొన్ని అప్డేట్ చేస్తాం దీనిలో. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు వాట్సాప్లో, లేదంటే దాని ఏమంటారు మా యొక్క యాప్లో కూడా అడగవచ్చు. సో ఈ విధంగా మీకు సాధ్యమైనంత వరకు మీకు the best అనేది నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇవ్వడానికి ప్రయత్నించడం ఇది ఆల్రెడీ ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఇస్తాను. సో నరసింహ అకాడమీ యాప్ లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ కూడా ఉంటుంది, అది కూడా దాన్ని ఏమంటారు ఫాలో అవ్వండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి నా నెంబర్కు 9550096412 లేదా 6303361487 కాల్ చేయండి. Wish you all the best. Thank you.
తర్వాత నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అమ్మ, జాగ్రఫీ గుండెకాయ లాంటి chapter, very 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 important. భారతదేశ నైసర్గిక స్వరూపం.
టిఆర్టీ లేదా ఏపీడిఎస్సి లేదా SI, ఏపీపీఎస్సి, టిఎస్పిఎస్సి, సెంట్రల్ ఖచ్చితంగా జాగ్రఫీ పరంగా ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదమ్మా. జాగ్రఫీ పరంగా 100కు 100% గ్యారంటీ ఇస్తున్నా. ఎంత ఇంపార్టెంట్ అంటే చాప్టర్లో అంటే సబ్జెక్ట్ మనం ఇన్వాల్వ్ అయిన తర్వాత మీకు కూడా తెలుస్తుంది, సార్ ఇంత ఇంపార్టెంటా. మీరు కనుక ఈ సబ్జెక్టు బుక్లో వంగ ప్రిపేర్ అయితే అస్సలు గుర్తుండదు, అస్సలు రాదు. నేనేం చెప్పా ముందే, జాగ్రఫీకి గుండెకాయ లాంటి చాప్టర్ అని చెప్పా. నేను ఏ వేలో చెప్తున్నానో మీరు కూడా ఆ వేలోనే ఫాలో అయిపోతే మీకు ఖచ్చితంగా ఈ టాపిక్ అనేది 90 నుంచి 95% సింపుల్గా అర్థమైపోతుందమ్మా. చూద్దాం ఇప్పుడు భారతదేశ నైసర్గిక స్వరూపం. భారతదేశాన్ని నైసర్గికంగా ఎన్ని రకాలు విభజించారమ్మా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది భారతదేశం అనుకుందాం. భారతదేశ నైసర్గిక స్వరూపం అంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచే ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్ అంటే క్వశ్చన్లు పడుతూ ఉంటాయమ్మా. ఇక్కడ భారతదేశ నైసర్గిక స్వరూపం అంటే భారతదేశాన్ని అంటే భారతదేశంలో ఏ ఏ ప్రాంతాలను ఏ ఏ రకాలుగా విభజించవచ్చు అన్నదే నైసర్గికం. మరి ఇప్పుడు భారతదేశంలో ఉత్తరాన ఉన్న భూభాగాన్ని ఏ విధంగా గుర్తిస్తారు, మధ్యలో భూభాగాన్ని ఏ విధంగా గుర్తిస్తారు, తర్వాత దక్షిణాన భూభాగాన్ని ఏ విధంగా గుర్తిస్తారు అంటే భారతదేశ నైసర్గికాలను అంటే భారతదేశాన్ని నైసర్గికంగా ఎన్ని భాగాలు విభజిస్తారమ్మా అంటే 4 భాగాలు విభజిస్తారు. Very very important. కొంతమంది బుక్కుల్లో 5 అని ఉంటుంది, అది రాంగ్, ఇది కరెక్ట్. 5 కూడా చెప్తా కానీ ఇందులో యాడ్ అవుదామ్మా, ఇది 5 సపరేట్. అది భారతదేశాన్ని నైసర్గికంగా 4 రకాలు విభజిస్తారు. అవేంటి? ఒకటి హిమాలయాలు, ఒకటి హిమాలయాలు. సెకండ్ వన్ బృహత్ మైదానాలు, the plains of బయత్, బృహత్ మైదానాలు. థర్డ్ వన్ ద్వీపకల్ప పీఠభూమి, the peninsula plateau. తర్వాత తీర మైదానాలు, కోస్టల్ ప్లైన్స్. చూడండమ్మా, భారతదేశాన్ని నైసర్గికంగా 4 భాగాలు విభజించారు. ఒకటి హిమాలయాలు అంటున్నాం, బృహత్ మైదానాలు, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు. ఇప్పుడు ఎగ్జామ్ ఏ విధంగా అడుగుతాడు? అడగడం కాదు, ఆల్రెడీ అడిగిండు. భారతదేశ నైసర్గిక స్వరూపాలను ఒక వరుస క్రమంలో ఉత్తరం నుంచి దక్షిణానికి అమర్చండి. భారతదేశ నైసర్గిక స్వరూపాలను ఉత్తరం నుంచి దక్షిణానికి వరుస క్రమంలో అమర్చండి అమ్మా అంటే ఉత్తరాన ఏముందమ్మా అంటే ఒక హిమాలయాలు, దాని తర్వాత నెక్స్ట్ వన్ ఏంటి బృహత్ మైదానాలు, దాని తర్వాత ఏంటి ద్వీపకల్ప పీఠభూమి, దాని తర్వాత తీరం. ఇది సీక్వెన్స్ అంటే ఉత్తరం నుంచి దక్షిణానికి.
ఇది నైసర్గిక ప్రకారం. ఇప్పుడు భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాలను విస్తీర్ణ పరంగా, అంటే వీటి యొక్క విస్తీర్ణత పరంగా వరుస క్రమంలో అమర్చండి. మనం ఏం అమర్చే ఇక్కడ సీక్వెన్స్ ప్రకారం, అంటే ఉత్తరం నుంచి దక్షిణానికి భారతదేశం ఏ ఏ నైసర్గిక స్వరూపాలను కలిగి ఉంటుందమ్మా అంటే ఉత్తరంలో హిమాలయాలు ఉంటాయని, తర్వాత దాని కింద బృహత్ మైదానాలు ఉంటాయని, దాని తర్వాత ద్వీపకల్ప పీఠభూమి ఉంటుందని, దాని కింద తీర మైదానాలు ఉంటుంది. ఇవంటే ఉత్తరం నుంచి దక్షిణానికి అమర్చాం. ఇప్పుడు భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాలను విస్తీర్ణం ఆధారంగా పెద్దదాని నుంచి చిన్నదానికి అమర్చండి. అతి పెద్ద నైసర్గిక స్వరూపం నుంచి అతి చిన్న నైసర్గిక స్వరూపం అమర్చడమ్మా అంటే ఫస్ట్ ద్వీపకల్ప పీఠభూమి, తర్వాత బృహత్ మైదానాలు, హిమాలయాలు, తీర మైదానాలు. ఇది విస్తీర్ణ పరంగా, ఇది ఉత్తరం నుంచి దక్షిణానికి. ఇవి భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాలు. ఉత్తరం, దాని తర్వాత దక్షిణం. ఇది విస్తీర్ణం. ఇప్పుడు ఏంటి కావాలి మనకు? భారతదేశాన్ని ప్రధానంగా నాలుగు రకాల వర్గీకరించారు. అవి హిమాలయాలు, బృహత్ మైదానాలు, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు. ఇప్పుడు హిమాలయాల యొక్క విస్తీర్ణం ఎంత, బృహత్ మైదానాల యొక్క విస్తీర్ణం ఎంత? ఇది విస్తీర్ణ ప్రకారం రాశాం మనం. అతి పెద్దదాన్ని ద్వీపకల్ప, దాని తర్వాత బృహత్, దాని తర్వాత హిమాలయాలు, దాని తర్వాత తీర మైదానాలు. తర్వాత ద్వీపకల్ప పీఠభూమి యొక్క విస్తీర్ణం ఎంత అండ్ తీర మైదానాలు. హిమాలయాల యొక్క విస్తీర్ణం 5 లక్షల చదరపు కిలోమీటర్లు. బృహత్ మైదానాల యొక్క విస్తీర్ణం 7.5 లక్షల చదరపు కిలోమీటర్లు. ద్వీపకల్ప పీఠభూమి యొక్క విస్తీర్ణం ఎంత అమ్మా అంటే 16 లక్షల చదరపు కిలోమీటర్లు. తీర మైదానాలు 2.4 లాక్ష చదరపు కిలోమీటర్లు. చూడమ్మా, ఉత్తరాన హిమాలయాలు, దాని తర్వాత బృహత్, కింద ద్వీప, దాని తర్వాత తీర. ఇప్పుడు ఏంటంటే మనం విస్తీర్ణం ఆధారంగా చూడండి, ఫస్ట్ ద్వీపకల్ప ఎంత? 16 లక్షల చదరపు కిలోమీటర్లు. దాని తర్వాత బృహత్ మైదానాలు 7.5 లక్షల చదరపు కిలోమీటర్లు. దాని తర్వాత హిమాలయాలు 5 లక్షల చదరపు కిలోమీటర్లు. దాని తర్వాత తీర మైదానాలు 2.4 లక్షల చదరపు కిలోమీటర్లు. ఇవి భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాన్ని ఉన్నటువంటి విస్తీర్ణ పరంగా మరియు ఉత్తరం నుంచి దక్షిణాన్ని ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాలు మనకు విస్తీర్ణం ఆధారంగా తెలిసింది అండ్ ఉత్తరం నుంచి దక్షిణం తెలిసింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మ.
ఓకే, ఫస్ట్ వన్ అంటే హిమాలయాలు అంటున్నాం. హిమాలయాల యొక్క విస్తీర్ణం ఎంత అన్నాం? 5 లక్షల చదరపు కిలోమీటర్లు. మరి హిమాలయాలు అనేది ఏ విధంగా ఏర్పడింది? హిమాలయాలు అనేది ఏ విధంగా ఏర్పడింది చూసినట్లయితే ప్రస్తుతం ఉన్న భారతదేశంలో అంటే ప్రస్తుతం ఉన్న హిమాలయాలు ఎక్కడ? ఈ ప్రాంతంలో అమ్మ, ఈ ప్రాంతంలో హిమాలయాలు. ప్రస్తుతం ఉన్న హిమాలయాల్లో హిమాలయాలు ఏర్పడక ముందు ఏ భూభాగం ఉండేదమ్మా అంటే టెథిస్ సముద్రం అనేది విస్తరించి ఉండేది. ప్రస్తుతం ఉన్నటి హిమాలయాల్లో హిమాలయాలు కంటే ముందు ఏ భూభాగం ఉండేదమ్మా అంటే టెథిస్ సముద్రం ఉండేది. ఈ టెథిస్ సముద్రానికి ఉత్తరాన ఉన్నటి భూభాగాన్ని ఏమని పిలుస్తారమ్మా అంటే అంగారా భూమి అని పిలుస్తాం. దక్షిణాన ఉన్న భూభాగాన్ని ఏమని పిలుస్తారమ్మా అంటే గోండ్వానా భూమి. ఈ అంగారా భూమి గల మరొక పేరే లారెన్సియా భూమి. దీన్ని అంటే ఈ అంగారా భూమి అనే ప్రాంతాలు ఏంటమ్మా అంటే జమ్మూ కాశ్మీర్, చైనా అండ్ రష్యా దేశాల యొక్క భూభాగం ఎట్లుందమ్మా అంటే అంగారా భూమిలో. అంటే చూడండి, ఈ టెథిస్ సముద్రానికి అంటే ప్రస్తుతం ఉన్న హిమాలయాల్లో ఏముండేదమ్మా అంటే ఒకప్పుడు టెథిస్ సముద్రం విస్తరించి ఉండేది, మనం చదువుకున్నాం. మరి టెథిస్ సముద్రం అంతరించిపోయిన తర్వాత దీనికి ఉత్తరాన ఉన్న భూభాగాన్ని ఏమని పిలుస్తారు? ఈ భూభాగాన్ని అంగారా భూమి. ఈ ప్రాంతం మొత్తాన్ని అంగారా భూమిగా పిలవడం జరుగుతుంది. మరి ఈ అంగారా భూమిలో ఉన్న భారతదేశంలో నగరం ఏది? జమ్మూ కాశ్మీర్. తర్వాత టెథిస్ సముద్రాన్ని దక్షిణంగా ఉన్న ఈ భూభాగాన్ని ఏమని పిలుస్తారమ్మా అంటే గోండ్వానా భూమి. ఓకే, టెథిస్ సముద్రాన్ని దక్షిణంగా ఉన్న భూభాగాన్ని గోండ్వానా అని, ఉత్తరాన భూభాగాన్ని అంగారా భూమి. క్వశ్చన్ ఏమొస్తుంది ఇప్పుడు? భారతదేశం యొక్క ఎక్కువ భూభాగం ఏ భూమిలో కలదమ్మా అంటే చూడండి, గోండ్వానాలో ఉన్నది మొత్తం అంటే అంగారాలో జమ్మూ కాశ్మీర్ తప్ప మిగిలిన భూభాగం మొత్తం ఎందులో ఉంటుందమ్మా అంటే గోండ్వానాలో ఉంటుంది. కాబట్టి భారతదేశం యొక్క ఎక్కువ భూభాగం ఎందులో ఉంటుందమ్మా అంటే గోండ్వానా భూమిలో ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. గోండ్వానా భూమిలో ఎక్కువ భూభాగం ఎందుకు? ఉత్తరాన అంటే ఆంధ్రాలో కేవలం జమ్మూ కాశ్మీర్ మాత్రమే ఉంటుంది, మిగిలిన మొత్తం గోండ్వానా భూమిలో ఉంటుంది. అయితే ఏం జరిగిందమ్మా అంటే ప్రస్తుతం ఉన్న టెథిస్ హిమాలయాల్లో ఒక టెథిస్ సముద్రం విస్తరించింది. ఈ టెథిస్ సముద్రంలో ఉత్తరాన ఉన్నటువంటి అంగారా భూమి, దక్షిణాన గోండ్వానా భూమి అంటే ఉత్తరాన అంగారా, దక్షిణాన గోండ్వానా భూభాగం లాగబడి ఈ రెండు భూభాగాలు లాగబడి ముడతలు పడిన భూస్వరూపం, ముడతలు పడిన భూస్వరూపం అంటే ఇందులో ఏ బలాల కారణంగా అమ్మా అంటే సంపూర్ణ తలాల బలాల కారణంగా, అంటే సంపీడన బలాల కారణంగా టెథిస్ సముద్రంలోకి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, సంపీడన బలాల కారణంగా టెథిస్ సముద్రంలోకి ఉత్తరాన ఉన్నటువంటి అంగారా, దక్షిణాన ఉన్నటువంటి గోండ్వానా భూభాగాలు లాగబడి ముడతలు పడిన భూస్వరూపం, ముడతలు పడిన భూస్వరూపం సముద్ర ఉపరితలంపై పెరుగుతుంది. వీటిని ఏమని పిలుస్తారమ్మా అంటే హిమాలయాలుగా పిలవడం జరుగుతుంది. ఓకేమ్మా. ఇలా ఉత్తరాన ఉన్నటువంటి అంగారా భూభాగం, దక్షిణాన గోండ్వానా భూభాగం సముద్రం లాగబడి ముడతలు పడిన భూస్వరూపం సముద్ర ఉపరితలంపై పెరుగుతుంది. వాటిని ఏమని పిలుస్తారమ్మా అంటే హిమాలయాలు. అంటే హిమాలయాలు అనేది ఆల్రెడీ ఒక భూభాగం ఉన్న ప్రాంతంలో ఉన్న భూభాగం అంటే ఒక ప్రాంతం అంతరించిపోయిన తర్వాత మరొక ప్రాంతం ఏర్పడింది కదా, హిమాలయాలు ఏమని పిలుస్తారమ్మా అంటే నవీన భూభాగం. అంటే హిమాలయాలనే నవీన పర్వతాలు, నవీన పర్వతాలు. ఎందుకు? ఆల్రెడీ ఒక ప్రాంతం ఉండే ఆ ప్రాంతం అంతరించిపోయిన తర్వాత కొత్త భూభాగం ఏర్పడింది కాబట్టి నవీన భూభాగంగా పిలవడం జరుగుతుంది, నవీన పర్వతాలు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి హిమాలయాలు ఒకప్పుడు
హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో నాకు ఒక చిన్ని మొన్న ఒక మెసేజ్ వచ్చింది, సార్ కోచింగ్ తీసుకోకపోతే ఉద్యోగం రాదా? ఓకేనా? రాదా అని అంటే రాదు, వస్తుంది అంటే వస్తుంది. ఇదేంది సార్, రాదా అంటే రాదు అంటున్నారు, వస్తుందంటే వస్తుంది అంటారు. ఓకేనా? ఇగో ఇప్పుడు ఏంటంటే ఈ కరోనా సిచ్యువేషన్లో చెప్తున్నాను, ప్రైవేట్ జాబ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయాయి. ఓకేనా? 1,00,000 రూపాయలు సంపాదించిన మొదలుకుంటే 5,000 సంపాదించే వరకు జాబ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయాయి. ఇప్పుడున్న ఒకే ఒక ఆప్షనల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఓకేనా? మ్యాక్సిమంగా ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో రోజు 10 గంటల ఆఫీస్లో పనిచేస్తారు కదా, 8 గంటలు, ఈ 8 గంటల టైము చదువు మీద పెడుతున్నారు, ఎందుకంటే ఉద్యోగం లేదు కదా. ఓకేనా? సో ఏం చేస్తున్నారు, మంచిగా ఆన్లైన్ కోచింగ్ సెంటర్లో పర్చేజ్ చేసుకొని క్లాసెస్ వింటూ చదువుకుంటూ నోట్స్ రాస్తూ ఎగ్జామ్స్ రాస్తూ చదువుకుంటున్నారు. ఓకేనా? మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో కోచింగ్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది కదా. ఓకేనా? ఆఫ్లైను ఆన్లైను వెళ్ళండి. ఓకేనా? నా బెటర్ అప్రోచ్ ఏంటంటే మనీ వేస్ట్ కాకుండా ఉండాలి, సమయం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఆన్లైన్కి వెళ్ళండి. ఎందుకంటే ఒక క్లాస్ను నెంబర్ ఆఫ్ టైమ్స్ వినొచ్చు, గుర్తుంచుకోండి ఆ విషయం. ఓకేనా? సో ఆఫ్లైన్లో వెళ్తే జనాలను చూడడం తప్ప మీకు కాంపిటీషన్ ఏదో తెలియాలంటే కూడా ఆన్లైన్లో కూడా తెలుస్తుంది, ఓకేనా. పెద్దగా సార్ చెప్తూ ఉంటే నీకు అర్థమైపోతుంది, ఓకేనా. పక్క వాళ్ళని చూస్తే ఫ్రెండ్స్ ఎవడన్నా ఒకడో రెండో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే సరిపోతుంది ఆటోమేటికల్గా. సో వాడు వినడం మీరు వినడం తెలుస్తుంది. వాడు ఆఫ్లైన్లో విని మీరు ఆన్లైన్లో ఉంటే మీకు అర్థమైపోతుంది. యాక్చువల్గా పెద్దగా ఏముండదు, ఆఫ్లైన్లో క్లాస్ ఒకేసారి వినొచ్చు, ఆన్లైన్లో 2 సార్లు 3 సార్లు 5 సార్లు డౌట్ ఎన్న నెంబర్ ఆఫ్ టైమ్స్ వినొచ్చు క్లాసెస్, ఎందుకంటే ఆడ వీడియోస్ ఉంటాయి కాబట్టి. సో కోచింగ్ తీసుకోకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగం రాదు, గుర్తుంచుకోండి ఆ విషయం. ఇది చాలా ఇంపార్టెంట్. నరసింహ అకాడమీ యాప్ ప్లే స్టోర్లో ఉంది, లోగో ఎన్ఏ అని వస్తుంది. సో అది డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ బుక్స్ విషయంలో కానీ, కోచింగ్ విషయంలో కానీ, గైడెన్స్ విషయం ఏదైనా ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 6301180328 కాల్ చేయండి. Wish you all the best. Thank you. Sir నేను ఎన్నిసార్లు ఫెయిల్ కావాలి, నేను ఉద్యోగం రావాలి అని అంటే, సో నువ్వు ఎన్నిసార్లు ఫెయిల్ అవుతావు అనేది, ఎన్నిసార్లు ఫెయిల్ అయినది అనేది పక్కన పెడితే, సో ఫెయిల్ అయిన దాని నుండి ఏం నేర్చుకున్నారు యాక్చువల్గా? సో నేను ఫెయిల్ అయ్యానే అని ఫీల్ అవ్వడం కన్నా ఫెయిల్ అయిన ఎందుకు ఫెయిల్ అయ్యావు, ఎక్కడ పోయింది అనేది ఒక రెక్టిఫికేషన్ చేసుకొని మీకు మీరు సరైన విధానంలో ప్రిపేర్ అయినట్టయితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇక్కడ ఒకటి ప్రాబ్లం ఉంది ఏంటంటే 1-2 మార్క్స్తోని లేదా 5 మార్క్స్ 10 మార్క్స్తోని ఫెయిల్ అయినతో ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే నేను లాస్ట్ టైం ఒక అబ్బాయి నేను చూసాను యాక్చువల్గా, లాస్ట్ టైం సార్ నాది 2 మార్కులతో పోయింది సార్, కోచింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఎగ్జామ్స్ ఏం అవసరం లేదు, నోటిఫికేషన్ పడిందంటే 6 నెలలు కూర్చుని చదువుతాను సార్, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని. నీలా అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? 1-2 మార్కులు, 5-10 మార్కులు పోయిన వాళ్ళు. సో వాళ్ళు నీకన్నా ముందుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు తెలుసా. కొన్ని లక్షల మంది ఉంటారు నీలాగానే మీలాగానే 1-2 marks, 5 marks, 10 marks, 20 marks, 30 marks తోని పోయిన వాళ్ళు లక్షల మంది 1 year ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. లేదంటే వాళ్ళు రోజు 2-3 అవర్స్ చదువుకుంటూ ఉంటారు నోటిఫికేషన్ తో సంబంధం లేకుండా. వాళ్ళు ఒకసారి ఆలోచించండి, మీరు 6 months కూర్చొని చదివితే, సో వాళ్ళు 1 year ముందే స్టార్ట్ చేశారు కదా, వాళ్ళకు వస్తుందా ఉద్యోగం, మీకు వస్తుందా? మీరు చేయాల్సిన చిన్న చిన్న పనులే. ప్రిపరేషన్ అనేది డైలీ చూసుకోండి, అంటే ఒక రోజు 2 గంటలు లేదా 3 గంటలు చూడండి. అంతేకాని నోటిఫికేషన్ పడ్డాక చదువుతాను, సో ఇప్పుడు నాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, ఇది కాదు నేను చెప్పేది. ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసమే కదా మేము ఆన్లైన్లో 1200 రూపీస్కి క్లాసులు ఇస్తుంది అన్లిమిటెడ్ వ్యాలిడిటీతోని. సో మీరు చేయాల్సిన ఏంటంటే మీరు క్లియర్గా చదువుకోండి, మీ విజన్ని పెట్టుకొని, మీ యొక్క గోల్ని పెట్టుకొని సరైన రీతిలో ప్రిపేర్ అవ్వండి.